బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు CM Revanth Reddy. రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేయాలంటూ పిలుపునిచ్చారు ఆయన. మరి హైదరాబాద్ అభివృద్ధి కోసం కేంద్రం నిధులిచ్చేలా ఆమరణ నిరాహార దీక్ష చేయాలని పిలుపునిచ్చారు. అయితే హైదరాబాద్ ఎలివేటెడ్ కారిడార్ పనుల సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రేవంత్ రెడ్డి కామెంట్స్ చేశారు. హైదరాబాద్ అభివృద్ధి కోసం కేంద్రం నిధులిచ్చేలా కేటీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేయాలని సూచించారు రేవంత్. కేటీఆర్ దీక్ష చేస్తే ఆ దీక్షకు సంపూర్ణ మద్దతిస్తామన్నారు. ఈ సందర్భంగా గతంలో కేసీఆర్ చేసిన కొన్ని కామెంట్స్ ను ప్రస్తావిస్తూ మాటల దాడి చేశారు ముఖ్యమంత్రి.
కేటీఆర్ మిత్రుడు కేటీఆర్ కు నేను సూచన చేస్తున్నా, హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం ధర్నా చౌక్ లో ఇందిరా పార్క్ దగ్గర మీరు ఆమరణ నిరాహార దీక్ష చేయండి, మేము సంపూర్ణంగా సహకరిస్తాం. గతంలో కేసీఆర్ గారు చెప్పారు ఒక మాట, కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని. ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ఆ స్ఫూర్తిని తీసుకొని కేటీఆర్ చచ్చుడో నగరానికి నిధులు వచ్చుడో రెండిట్లలో ఏదో ఒకటి తేలే విధంగా కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా ఆయన దీక్ష కూర్చుంటే మా కార్యకర్తలే కంచేసి కాపాడుతారు. దానికి మా మైనంపల్లి హనుమంతరావు గారిని పూర్తి బాధ్యత. ఎందుకంటే పోలీసులు గిన మళ్ళీ ఆయనను అర్ధరాత్రి పూట దవాఖానకు తరలించకుండా మా హనుమంతన్నకు ఆ బాధ్యత అప్పచెప్తా, వారు చూసుకుంటారు. నిధులు సాధించుడో లేకపోతే వాళ్ళ స్లోగన్ నిజమవుడో ఏదో ఒకటి జరిగే విధంగా ముందుకు వెళ్లాల్సిందిగా కోరు.